భారతదేశంలో మీరు కేటగిరీ 1లో ఉన్నా సరే మీ భూమి హక్కులకి భద్రత లేదు. మీకు భూమి హక్కు ఉన్నట్టు, కానీ మీ హక్కులకి గ్యారంటీ లేదు. ఎందుకంటే మన దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఏ రికార్డు ఫైనల్ రికార్డు కాదు, ఏ రికార్డుకు సర్కారు గ్యారంటీ లేదు, గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వదు. అంటే సపోజ్ మీరు ఇలా ఉన్నారంటే అన్ని రికార్డుల పేర్లు ఉన్నాయి, మీ చేతిలో అన్ని రకాల కాగితాలు ఉన్నాయి, అయినా సరే రేపు పొద్దున నేను కోర్టు పోయి షరతుది కాదు, నా దగ్గర ఇంకో వేరే కాగితాలు ఉన్నాయని నిరూపించుకున్నాను అనుకోండి, మీ భూమి పోతుంది, నాకు ఎక్కుతుంది. ఈ పరిస్థితి మార్చాలి అని దేశవ్యాప్తంగా చర్చ ఏంటంటే, ఈ కేటగిరీలో 1 ఉన్న అంటే ఒకటే రికార్డు ఉండాలి, ఆ రికార్డుకి గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చే వ్యవస్థ తేవాలనే ప్రయత్నం జరుగుతుంది. అదే దానికి రకరకాల క్రిటిసిజమ్స్ వస్తున్నాయి. ఇంకా ఏ రాష్ట్రంలో కూడా సంపూర్ణంగా ఈ దశకు మనం చేరుకోలేదు. తెలంగాణలో ఒకప్పుడు ముఖ్యమంత్రి ప్రకటన చేశాడు, గ్యారంటీ ఇచ్చే వ్యవస్థ తెస్తాం, ఒకటే భూమి రిజిస్టరు, ఆ రిజిస్టర్ గవర్నమెంటే గ్యారంటీ ఇచ్చే వ్యవస్థ తెస్తామని చెప్పారు. అంటే రికార్డు మీరు కేటగిరీ 1లో ఉంటే కనుక మాది పూచి అని ప్రభుత్వం అనాలి, అట్లా అనే చట్టం లేదు, తెస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ మనం ఇటీవల చూసాం ఎంత గందరగోళమైందో. మహారాష్ట్ర ఇప్పుడు పైప్ లైన్లో ఉంది. రాజస్థాన్ ఏమో పట్టణ భూములకి ఇట్లాంటి చట్టం తెచ్చుకుంది, ఇంకా పూర్తిగా అమలు కాలేదు. ఆ చట్టం కనుక వస్తే అప్పుడు మీరు ఇక్కడ కనుక ఉంటే ఒకటే రికార్డులో ఉంటే సరిపోతుంది, ప్రభుత్వమే మీకు గ్యారంటీ ఇస్తుంది, అప్పటిదాకా గ్యారంటీ లేదు. ఇది మీరు రెండో విషయం అర్థం చేసుకోవాల్సింది. ఇక మూడో విషయం, చాలామందికి అపోహలు, ఎన్నిసార్లు చెప్పినా కొన్ని ఇంకా నమ్మకాలు ఏంటంటే రిజిస్ట్రేషన్ చేసుకోగానే ఇంక అన్నీ అయిపోయింది అనుకుంటారు. అరే నేను పోయి సబ్ రిజిస్ట్రార్ దగ్గర గన్ని వేల రూపాయలు ఫీజు కట్టినా రిజిస్ట్రేషన్ అయిపోయింది, మంచి స్టాంప్ కాగితం నాకు ఇచ్చారు, ఇది వచ్చింది అంటే ఇక భూమి అంతా నాదే, ఫైన్, ఏం సమస్య రాదు, ఇది చేస్తూ అన్నీ ఉండి బాగున్నట్టే అనుకుంటారు. కానీ అలా రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. అది వ్యవసాయ భూమి అయితే ఈ రికార్డు ఆధారంగా మీకు రెవెన్యూ రికార్డుకి ఎక్కాలి, పాస్బుక్ రావాలి. అది కనుక నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే పంచాయతీ, మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషనా అక్కడికి పోయి వాళ్ళ రికార్డులు ఎంటర్ చేయించుకొని కాగితం తీసుకోవాలి, నంబర్ 1. రెండోది, ఈ రిజిస్టర్డ్ దస్తావేజ్ ఏదైతే ఉందో మీ హక్కులని రిజిస్టర్ చేసే డాక్యుమెంట్ కాదు, కేవలం దస్తావేజుల రిజిస్ట్రేషన్ మాత్రమే జరుగుతుంది. దీన్నే మనము చట్టం భాషలో డీడ్స్ రిజిస్ట్రేషన్ అంటాం. అంటే కాగితాల రిజిస్ట్రేషనే జరుగుతుంది. దాని అర్థం ఏంటంటే మీ ఇది రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సబ్ రిజిస్ట్రార్ కాగితాలు బాగున్నాయా లేదా, స్టాంప్ డ్యూటీ కట్టిరా, రిజిస్ట్రేషన్ ఫీ కట్టిరా, మీ ఆధార్ కార్డు ఉందా, నా ఆధార్ కార్డు ఉందా, ఇవన్నీ చూస్తాడు. కానీ అమ్మిటాయనకి హక్కులన్నీ సరిగ్గా ఉన్నాయా అని వెరిఫై చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్కి ఉండదు. మీకు బదలాయించిన తర్వాత ఇగో ఈ రోజున సర్వ హక్కులు నీకు బదలాయిస్తున్నానని చెప్పే అధికారం కూడా సబ్ రిజిస్ట్రార్కి ఉండదు. ఆయన కేవలము మన ఇద్దరి మధ్యలో రాసుకున్న ఒక దస్తావేజును మాత్రం రిజిస్టర్ చేసి ఈ రోజున పలానా టైంలో పలానా వ్యక్తుల మధ్యలో పలానా ఆస్తికి సంబంధించిన లావాదేవీ జరిగింది అని సాక్ష్యంగా చెప్పుకోవడానికి పనికొస్తుంది తప్ప హక్కుల రిజిస్ట్రేషన్ జరగదు. సో మీరు రాదు అంటే అదొక సాక్ష్యం, మీకు హక్కులు బదలాయింపు జరిగింది అని చెప్పడానికి సాక్ష్యం తప్ప హక్కులను బదలాయిస్తూ సబ్ రిజిస్ట్రార్ చేసిన రిజిస్ట్రేషన్ అయితే అది కాదు.
పూర్తి స్థాయిలో హక్కులు ఉండవు, సాక్ష్యం అంతే.
ఇవి కనుక మీరు అర్థం చేసుకుంటే, ఒకటి, మీ రిజిస్టర్డ్ దస్తావేజ్ కేవలం దస్తావేజుల రిజిస్ట్రేషన్ తప్ప హక్కుల రిజిస్ట్రేషన్ కాదు. మీ కనుక భూమి ఉంటే ఈ మూడు ఉండాలి.